ఈరోజు ఉదయం అందాజా 8:30 సమయంలో బస్ స్టాండ్లో ఒక 4.5 ఇయర్స్ బాబు, ఒక 1 ఇయర్ పాప అబాండన్డ్గా ఉన్నారని చెప్పి సమాచారం లాగా మా బీట్ కానిస్టేబుల్ పంపించి వెరిఫై చేయడం జరిగింది. వాళ్ళు నిన్న సాయంత్రం నుంచే వాళ్ళ ఎవరు ఆచూకీ తెలియని వ్యక్తులు అక్కడ వదిలేస్తే ఆ బస్ స్టాండ్లో ఉండే ఆయాలు వాళ్ళు రాత్రి కస్టడీలో పెట్టుకున్నట్టుగా తెలుస్తుంది. తర్వాత వాళ్ళు ఎవరు కూడా తల్లిదండ్రులు రాకపోగా వాళ్ళు మనకు సమాచారం ఇవ్వడం జరిగింది. ఆ సమాచారంపై వాళ్ళ పిల్లల్ని మనము తీసుకుని వచ్చి చైల్డ్ లైన్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసి సిడబ్ల్యూసి ద్వారా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. సిడబ్ల్యూసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఈ పిల్లల గురించి కూడా ఆచూకీ గురించి ప్రయత్నం చేసి పిల్లల ఆచూకీ తల్లిదండ్రుల గురించి తెలిస్తే వాళ్ళకు ప్రాసెస్ చేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. మీడియాకు కూడా విజ్ఞప్తి, ఈ పిల్లల ప్రెస్ పిల్లల ఫోటోలు పబ్లిష్ చేసి తల్లిదండ్రులు దొరికే విధంగా సహకరించాల్సిందిగా కోరుతున్నాం. ఈరోజు ఉదయం అందాజా 8:30 సమయంలో బస్ స్టాండ్లో ఒక 4.5 ఇయర్స్ బాబు, ఒక 1 ఇయర్ పాప అబాండన్డ్గా ఉన్నారని చెప్పి సమాచారం లాగా మా బీట్ కానిస్టేబుల్ పంపించి వెరిఫై చేయడం జరిగింది. వాళ్ళు నిన్న సాయంత్రం నుంచే వాళ్ళ ఎవరు ఆచూకీ తెలియని వ్యక్తులు అక్కడ వదిలేస్తే ఆ బస్ స్టాండ్లో ఉండే ఆయాలు వాళ్ళు రాత్రి కస్టడీలో పెట్టుకున్నట్టుగా తెలుస్తుంది. తర్వాత వాళ్ళు ఎవరు కూడా తల్లిదండ్రులు రాకపోగా వాళ్ళు మనకు సమాచారం ఇవ్వడం జరిగింది. ఆ సమాచారంపై వాళ్ళ పిల్లల్ని మనము తీసుకుని వచ్చి చైల్డ్ లైన్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసి సిడబ్ల్యూసి ద్వారా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. సిడబ్ల్యూసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఈ పిల్లల గురించి కూడా ఆచూకీ గురించి ప్రయత్నం చేసి పిల్లల ఆచూకీ తల్లిదండ్రుల గురించి తెలిస్తే వాళ్ళకు ప్రాసెస్ చేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. మీడియాకు కూడా విజ్ఞప్తి, ఈ పిల్లల ప్రెస్ పిల్లల ఫోటోలు పబ్లిష్ చేసి తల్లిదండ్రులు దొరికే విధంగా సహకరించాల్సిందిగా కోరుతున్నాం.